Mahesh Media,
Telugu Desam జెండా పేదోళ్లకు అండదండా, తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా. పల్లెల్లో ఇంటింటా నిలబెడదాం పదరన్నా, ఎగరేద్దాం పదరన్నా. తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా.
Mahesh Media,
తెలుగువాడి కంఠం శంఖంలా మోగించినది జెండా, తెలుగు పౌరుషం దేశానికి చూపించినది జెండా. జన్మభూమితో స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చే స్వప్నం ఈ జెండా. చంద్రబాబు ఊపిరిలో రెపరెపలాడే ఈ జెండా. గుడిసే నాగలి చక్రం గుండెల్లో నిలిపినది జెండా. ప్రజలే ప్రాణం అంటూ పసుపై మెరిసే ఈ జెండా తెలుగుదేశం జెండా, పేదోళ్లకు అండదండా.
Mahesh Media,
పేదరికం చీకటిని తరిమే వెలుగే ఈ జెండా, తెలుగు తెలివితేటలను విశ్వంలో వెదజల్లే జెండా. ఆడవాళ్లను మగవాళ్లతో దీటుగా నడిపించిన జెండా, విద్యార్థులకు అవకాశాలెన్నో కల్పించిన జెండా, రైతు పొలాల్లో పైరుకు ప్రాణం పోసింది జెండా.
Mahesh Media,
స్థానిక ఇరవై ఏడో డివిజన్లో పెద్దలు తూము సుబ్బారావు గారి సమక్షంలో మా బూత్ కన్వీనర్ మా సోదరుడు పప్పు శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు.
తెలుగుదేశం పార్టీ అంటేనే ఒక ఎమోషన్, తెలుగుదేశం పార్టీ అంటేనే ఒక పార్టీ పేరు చెప్పుకుంటే ఇప్పుడు కూడా రోమాలు లెక్కబడుచుకునే విధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళకు ఉండే ఇది బాండింగు ప్రపంచంలో ఏ పార్టీ కూడా ఉండదని చెప్పని చాలామంది విశ్లేషకులు చెప్పున్నారు. అందులో ఈ రోజున మేము తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగా ఉంటాం, మేము ఏదో జన్మలో చేసుకున్న పుణ్యంగా మేము భావిస్తూ ఉంటాం. ఇకపోతే అన్న ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో అప్పుడు రాజకీయ పరిస్థితుల్లో తెలుగువారు అనేవారు అనేవాళ్ళు ప్రపంచ పట్ల లేకుండా చూసి మద్రాసులుగా గుర్తించబడిన టైంలో అన్న ఎన్టీ రామారావు గారు ముందుకొచ్చి తెలుగుదేశం పార్టీ స్థాపించి తెలుగువారికి భారతదేశంలో ఒక గుర్తింపు తీసుకొచ్చిన తరుణంలో, తర్వాత తదనంతరం చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో తెలుగు తెలుగుదేశం పార్టీని తెలుగువారు అనే వాళ్ళని ప్రపంచ స్థాయిలో కూడా ఒక గుర్తింపు తీసుకెళ్లే విధంగా చంద్రబాబు నాయుడు గారు పాట పాటుపడ్డారు. తర్వాత మా ప్రీతమ నాయకులు దామచర్ల జనార్దన్ గారు ఈ జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఎన్నో రకాల ఇబ్బందులు పడుతున్నప్పుడు ఆయన పార్టీని భుజానేసుకొని పార్టీని ముందుకు నడిపి ఈ రోజున జిల్లాలో పది పన్నెండు సీట్లకు పది సీట్లు గెలిపించుకునే విధంగా దాంట్లో కూడా ఆయన ఎంతో కృషి చేశారు. అలాంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్న పార్టీ, ఇలాంటి పార్టీలో ఈ రోజున నలభై మూడేళ్ళు పూర్తి చేసుకొని సందర్భంగా ప్రతి డివిజన్లో కూడా జెండా పండుగ కార్యక్రమాలు చేసుకుంటున్నాం. తదనంతరం ఒంగోలు పార్లమెంటు సభ్యులు పెద్దలు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈ వేడుకలు చేసుకుంటా ఉన్నాం. అయితే మేము ఒకటే చెప్తా ఉన్నాం, పోయిన గత ఐదేళ్లలో తెలుగుదేశం పార్టీ కార్యకర్త పడిన ఇబ్బంది, వాడి కుటుంబానికి కూడా జరిగిన ప్రమాదానికి, వాడి కుటుంబంలో జరిగిన ఇబ్బందికి కూడా ఫీల్ అవ్వాల. పార్టీ రాష్ట్రం నాశనం అయిపోతుంది, పార్టీ దెబ్బతినే పరిస్థితిలో ఉందని చెప్పని కార్యకర్తలు ప్రాణాలొడ్డి రోడ్డెక్కి యుద్ధం చేసి ఈ అధికారాన్ని తెచ్చుకున్నారు. ఇలాంటి కార్యకర్తలు కలిగి, ఇలాంటి పోరాట యోధులు కలిగి వీళ్ళతో కలిసి మేము సావాసం చేస్తూ, వీళ్ళతో కలిసి మేము జర్నీ చేస్తున్నామంటే నిజంగా చాలా చాలా ఆనందంగా ఉంది. అయితే ఈ గత ఐదేళ్ళు పనిచేసిన తీరుని మేమైతే జీవితంలో మర్చిపోం. ఎన్నో ఇబ్బందులు, ప్రతి ఒక్కరి మీద కేసులు, వాడు ఇల్లు కట్టుకొని, వాడు వ్యాపారం చేసుకొని, అన్ని రకాలుగా ఈ రాక్షస పాలనలో ఇబ్బంది పడి ఈ రోజున అదే పౌరుషంతో తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకొచ్చారు కనివిని కనివిని ఎరుగని రీతిలో. అలాంటిది ఇలాంటి కార్యకర్తలతో కలిసి ఈరోజు మేము నలభై మూడు వేడుకలు చేసుకుంటా ఉన్నాం. దీనికి మేము చాలా సంతోషిస్తూ ఉన్నాం. తెలుగుదేశం పార్టీ అనేది నలభై మూడేళ్ళు కాదు, వందేళ్ళు కాదు, భారతదేశ చరిత్ర పటంలో ఆంధ్రప్రదేశ్ అనేది ఉన్నంతకాలం తెలుగుదేశం పార్టీ ఉంటుందని చెప్పని తెలియజేస్తున్నాం.
తెలుగు ప్రజలందరికీ, యావత్ తెలుగు ప్రజలందరికీ తెలుగుదేశం పార్టీ నలభై మూడో సంవత్సరం ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఒక నలభై మూడేళ్ళు నలభై మూడు సంవత్సరాలను తెలుగుదేశం పార్టీ స్థాపించి తెలుగు ప్రజలు ఎక్కడున్నా సుఖ సంతోషాలు ఉండాలని ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై రెండులో అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీని స్థాపించడం, తెలుగు ప్రజలందరికీ బాగుండాలి, వాళ్ళకి ఏదో విధంగా మన గుర్తింపు రావాలని ఆ రోజు పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లోనే గవర్నమెంట్ చేజిక్కించుకోవటం చాలా శుభపరిమాణం. ఎప్పుడు కూడా ప్రజలు గమనించేది ఏంటంటే ఏ పరిపాలన అయితే బాగా చేస్తారో, ఎవరైతే నాయకుడు బాగుంటాడో, ఏ పార్టీ బాగుంటుందని ఆశించారో తెలుగుదేశం పార్టీ అంటేనే ఒక కమ్యూనిస్ట్ భావ భావజాలాలు కలుపుకొని పుట్టిన పార్టీ ఏదంటే తెలుగుదేశం పార్టీ. ప్రజలకి ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ మీద ఒక అపారమైన నమ్మకం ఉంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ప్రజలందరూ సుఖ సంతోషాలుగా ఉంటారు, అభివృద్ధి కూడా బాగా జరిగిద్ది అనే ఒక నమ్మకంతో నలభై మూడు సంవత్సరాలు కూడా ఆయన నిండుకొని ఈరోజు తెలుగుదేశం పార్టీని ఎప్పుడు కూడా అభిమానిస్తూ ఆదరిస్తున్న ప్రజలందరికీ కృతజ్ఞత తెలుపుతూ, అలాంటిది ఈ రోజున మా ఇరవై ఏడో డివిజన్లో పార్టీ ఆవిర్భావ దినోత్సవం తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు అందరినీ కలుపుకొని ఈ పండుగ జరుపుకోవటం, గవర్నమెంట్ వచ్చి మొట్టమొదటి పండుగ ఏదైనా ఉందంటే ఇప్పుడు జెండా పండుగ, అదే పార్టీ ఆవిర్భావ దినోత్సవం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ మా గురువు గారు శ్రీ కొల్లిపల్లి సురేష్ గారు, పెద్దల ఎక్స్ కౌన్సిలర్ తూము సుబ్బారావు గారు, క్లస్టర్ ఇన్ఛార్జ్ పాలూరు వెంకటేశ్వర రెడ్డి గారు, టౌన్ పార్టీ అధ్యక్షులు కటారి నాగేశ్వరరావు గారు ఈ కార్యక్రమానికి వచ్చారు. ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు నలభై మూడేళ్ళ నుంచి తెలుగుదేశం పార్టీ నమ్ముకొని ఉన్నారు. పార్టీని నమ్ముకొని ఉన్న ఎప్పుడు కూడా ఒక కుటుంబాన్ని నమ్ముకున్నట్టే, కుటుంబంలో మనకి ఎన్నున్నా ఏది లేకుండా బాగుంటుందని చెప్పేసి ఒకటే కుటుంబంగా ఒకటే పార్టీకి నమ్ముకుని నుంచి ఇన్స్పైర్ అయ్యి మేము కూడా తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలుగా ఉండి ఈ రోజున ఒక మంచి లీడర్గా మాకు కూడా ఒక గుర్తింపు వచ్చింది. ఇలాంటి వారిని చూసి ఇన్స్పైర్ చేసుకుంటూ ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి ముందుగా మన డైనామిక్ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారు కష్టకాలంలో ఉండి పార్టీకి అండదండలు అందించి ఆయన నేతృత్వంలో పార్టీని చాలా బాగా నడిపించారు. కార్యకర్తలు పడ్డ ఇబ్బందులు కూడా ఈసారి election do or die election అండి, చావో రేవో తెలుసుకున్న ఎలక్షన్లో కార్యకర్తల కష్టాన్ని ఎప్పుడు తెలుగుదేశం పార్టీ కానీ నాయకులు మర్చిపోరు. చాలా ఇబ్బందులు పడ్డారు. రూపాయి ఆశించకుండా పనిచేసేవాడు ఎవడైనా అంటే ఈ రాష్ట్రంలో ఏ పార్టీలో ఉన్నారంటే ఒక తెలుగుదేశం పార్టీలో మేము గంటాపదంగా చెప్పగలను. ఎప్పుడు కూడా ప్రజలకు మనం ఏదో ఒక విధంగా సర్వీస్ చేయాలి, సర్వీసే అనే నమ్మే పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ. అట్లాంటి పార్టీలో మేమందరం కుటుంబ సభ్యులు చేరటం మాకు ఒక అదృష్టంగా భావిస్తున్నాం. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ప్రజలకు సేవ చేస్తూనే ఉంటుంది. దాని ద్వారా మా డివిజన్లో మా ఎమ్మెల్యే గారి ద్వారా దామచర్ల జనార్దన్ గారు రావటం శుభపరిమాణం. ఎమ్మెల్యేగా ఆయన ఎప్పుడు కూడా అభివృద్ధి అనే చూస్తుంటాడు. ఆయన సారథ్యంలో మా వార్డును కూడా మేము కొంతవరకు డెవలప్ చేసుకుంటాం. చేసే విధంగా ఉన్న సమస్యలు ఆయన దృష్టికి తీసుకెళ్ళి అందరం కలిసి ఈ యొక్క సమస్యను డెవలప్ చేసుకునే విధంగా మా ఏరియాను కూడా ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండి వాళ్ళకి కావాల్సిన సర్వీస్ ఇస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చిన కొల్లిపల్లి సురేష్ గారికి, తుమ్ము సుబ్బారావు గారికి, టౌన్ పార్టీ అధ్యక్షులు కటారి నాగేశ్వరరావు గారికి, పాలూరు వెంకటేశ్వర రెడ్డి గారి, నాతోటి ఈ కార్యక్రమాన్ని పూనుకొని రెండు రోజుల నుంచి చేస్తున్న మా పార్టీ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ జై తెలుగుదేశం.
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం నలభై మూడవ సంవత్సరం జరుపుకుంటున్నాం ఎంతో ఆనందంగా. ఇరవై ఏడో వార్డులో పప్పు సీన్ గారి ఆధ్వర్యంలో ఈ రోజున ఎన్టీఆర్ పండగ బ్రహ్మాండంగా నిలవ నివాళులు అర్పిస్తూ ఆయనకి ఎన్టీఆర్ గారికి చేస్తూ ఈరోజు జెండా పండుగని ఎంతో ఘనంగా చేసుకుంటున్నాం. అలాగే అదేవిధంగా ఈ పార్టీ ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టి ఆ పునాదే ఈ రోజున, ఆయన పునాదే ఈ రోజున తెలుగుదేశం పార్టీ అధికారంలోకి కూడా రావటం కూడా జరిగింది. మీరైతే గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ నలభై మూడేళ్లలో అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ఇరవై ఏళ్ళు ఉన్న ఆ సంవత్సరంలోనే అభివృద్ధి చెందిందని, ఆంధ్ర రాష్ట్రం అంతా అభివృద్ధి చెందిందని మీరు జ ఆంధ్ర ప్రజలంతా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈ తెలుగుదేశం పార్టీ ఇంకా వందేళ్ళు ఇంకా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ, ఆ ఎన్టీఆర్ని గారిని కోరుకుంటూ సెలవు. Thank you very much.